నీ పాపం మీదే ఆయనకి చెడు ఆలోచన ఉంటుంది. ఒకవేళ పాపము నీ జీవితంలో లేకపోతే ఆయన నీ మీద ఎందుకు చెడు ఆలోచన చేస్తాడు? ఆయన ఎప్పటికీ చెడు ఆలోచన చేయడు. నీ అంతటి నీవుగా ఉపవాసం ఉన్నటువంటి నీవు, ప్రార్థన చేస్తున్నటువంటి నీవు, మోకాళ్ళు వేస్తున్నటువంటి నీవు, కన్నీరు కాడుస్తున్నటువంటి నీవు, నిన్ను నీవు నలగొట్టుకుంటున్నటువంటి నీవు, ఒకవేళ ప్రార్థన చేస్తూ దేవుని మనసును మార్చేద్దాం అనుకుంటే దేవుని మనసును మార్చేస్తే ఆయన ఎప్పటికీ పరిశుద్ధుడు కాదు. ఆయన చేసింది తప్పని ఒప్పుకోవాల్సి వస్తుంది. అంతే కదా. ఉదాహరణకు నేను ఒక దగ్గర నుంచి డబ్బులు దొంగతనం చేశాను. వారికి ఎలాగో డౌట్ వచ్చింది నా పేరు మీద నేను దొంగతనం చేశానని. దొంగతనం చేశానని వారు వచ్చి 2-3 సార్లు నన్ను అడిగారు. కోపం వచ్చి నేను అన్నాను, నేను ఇచ్చేస్తానులేండి అన్నాను. ఇచ్చేస్తానంటే అర్థం ఏంటి? కోర్టులోకి వెళ్ళి ఒకసారి నువ్వు ఏదైనా ఒప్పుకుంటే అది ఒప్పుకున్నట్టే లెక్క. పోలీసుల దగ్గర ఒప్పుకున్నది ఒప్పుకున్నట్టు కాదు. పోలీసులు అయితే భయపించి లొంగదీసి ఒప్పింపజేస్తారని కోర్టు ఏమంటదంటే, నీవు నా ఎదుట ఏం చెప్తావో, జడ్జి గారి ముందు ఏం చెప్తావో అదే పక్కా. కాబట్టి ఒకవేళ దేవుడు ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన మనసు మార్చేసుకుంటున్నావు, నువ్వు ఉపవాసం చేసినప్పుడు ఆయన మనసు మార్చుకున్నాడు అనుకోండి, ఆయన దేవుడు కానే కాడు. ఆయన చేసిన సృష్టి ఆయన తప్పు అని అనుకోవాలా. ఆయన ఎప్పటికీ తప్పు కాదు, ఆయన ఎప్పటికీ పరిశుద్ధుడే. ఆయన మాట ఎప్పటికీ వెనక్కి తీసుకోడు, ఆయన మాట ఎప్పటికీ మారదు. కానీ నిన్ను మాత్రం దేవుడు అంటాడు, నీవు మారి మారు మనసు పొందితే నీకంతా దేవుని దగ్గర నుంచి మంచి జరుగుతుంది. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఉపవాసం చేస్తున్నవారు కానీ, ప్రార్థనలు చేస్తున్నవారు కానీ దేవుని మనసును మార్చడానికి నువ్వు చేయట్లేదు. మనల్ని మనమే మార్చుకోవడానికి ఉపవాస ప్రార్థన చేస్తున్నాం. ఇప్పుడు ఉపవాస ప్రార్థన చేస్తున్నటువంటి మనం మారాల్సినటువంటి పద్ధతి ఏంటి? మన జీవితంలో ఎక్కడ తప్పు చేసాం, ఎక్కడ మాట మార్చాం, ఎక్కడ మాట ఇచ్చి వెనక్కి తీసుకున్నాం, ఎక్కడ అసత్యాన్ని సత్యంగా మనం వక్రీకరిస్తూ ఉన్నాం, లేకపోతే సత్యాన్ని పట్టుకొని అసత్యంగా వక్రీకరిస్తూ ఉన్నాం. ఈ మాట మీకు అర్థమవ్వాలి. క్రైస్తవుడు సత్యం అంటే సత్యమే, అబద్ధం అంటే అబద్ధమే.
అటు నుంచి ఇటు మార్చడం కానీ ఇటు నుంచి అటు మార్చడం కానీ క్రైస్తవుడికి హక్కు లేదు. అలాగు మారిస్తే నీ మనసు మారినట్టుగా లెక్కలోకి తీసుకుంటాడు దేవుడు. నీవు దేవునికి ఇచ్చినటువంటి మాట ప్రకారం నిలబడలేకపోతున్నావు అనేది దేవుని యొక్క ఆలోచన. కాబట్టి నీ జీవితంలో నా జీవితంలో ఎందుకు ఉపవాస ప్రార్థనలో పార్టిసిపేట్ చేస్తున్నావంటే, నీవు నేను మన బ్రతుకులను మార్చుకోవాలనే ఉద్దేశంతో మనము ఉపవాస ప్రార్థన చేయాలి. యాకోబు గురించి ఇందాక చెబుతూ ఆపాను. యాకోబు తన తండ్రిని, దేవుణ్ణి, తన అన్నదమ్ముణ్ణి మోసం చేసి జ్యేష్ఠత్వం తీసుకొని తన మేనమామ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఆయన మోసపోతాడు. 14 సంవత్సరాలు ఒక కూలివానిగా, ఒక గొర్రెల కాపరిగా పనిచేస్తాడు. ఆ రోజు మనసు మారుతుంది ఆయనకి. వచ్చినటువంటి సంపాదన అంతా మా మామకు కూడా వాటా ఇవ్వాల్సి వస్తుంది, ఇది నా సొంత ఇల్లు కాదు, ఇది నేను పుట్టినటువంటి ప్రాంతం కూడా కాదు, ఇక్కడ ఎంత సంపాదించినా ఇక్కడ వదిలిపోవాలి కాబట్టి అనే మనస్సును ఆయన మార్చుకున్నాడు. మనసును మార్చుకోగలిగితే నీ ఎదురుగా ఉన్నటువంటి శత్రువును కూడా దేవుడు మార్చేయగలడు. నీ బ్రతుకును మార్చుకోగలిగితే నీ ఎదురుగా ఏదో అయిపోద్ది అనుకున్న దాన్ని కామప్ చేయగలడు దేవుడు. నీకు శత్రువుగా ఉన్నటువంటి వ్యక్తిని నీ మనసు మారడం వల్ల నీకు మిత్రుడుగా చేయగలిగే శక్తి సామర్థ్యాలు వస్తాయి. ఇదివరకు కోపంగా మార్చుకున్నటువంటి నీవు, ఉదాహరణకు నీకెవరైనా అప్పు ఇచ్చారనుకోండి, అప్పు సకాలంలో తీర్చకపోతే ఆ వ్యక్తి నీ దగ్గరకు వచ్చి పదే పదే డబ్బు అడుగుతున్నాడు అనుకోండి, నీకు కోపం వస్తుంది, కొద్దిగా గట్టిగా మాట్లాడుతుంటాడు, నేను ఇవ్వనా, ఏం చేసుకుంటావు చేసుకో, చంపేస్తావా అన్నాడు అనుకోండి, ఇప్పుడు ఏమవుతుందో తెలుసా? ఆ వ్యక్తి నీకు కక్షదారుడిగా మారుతాడు. అదే మారు మనసు చెందినటువంటి వ్యక్తి ఏమంటాడు తెలుసా? అన్నా, నా పరిస్థితి బాగులేదు, నా ఆర్థిక పరిస్థితి అంతగా బాగులేదు, నేను ఇప్పుడు తీర్చలేకపోతున్నాను, కానీ నీ రుణం మాత్రం ఉంచుకోను, నీకేదో రోజు మన మాటలు దేవుడు వింటున్నాడు కాబట్టి నీకేదో రోజు ఎలాగోలా చెల్లిస్తాను అనే మాట ఆ వ్యక్తి యొక్క మనసును మార్చే అవకాశం ఉంది. నేనివ్వను పో అనే మాట దగ్గరకు వచ్చేసరికి ఆ క్షణాన్ని అవతల వ్యక్తి కోపం నీ మీద రగిలిపోయి నిన్ను కొట్టొచ్చు. అప్పటి వరకు ఇంట్లో మాట్లాడుతున్నటువంటి వ్యక్తి ఇంటి బయట మాట్లాడొచ్చు.
ఒకవేళ ఆ వ్యక్తి నీ పరువును రోడ్డు మీద తీయచ్చు, నీ ఆర్థిక మూలాలు కొట్టే ప్రమాదం ఉంది. ఎందుకంటే తనకు ఇవ్వవలసినటువంటి డబ్బుని ఇవ్వకపోగా దురుసుగా మాట చెప్పావు, మాట తప్పిపోయావు. మాట తప్పిపోయినందుకు ఆయన బాధపడలేదు, కానీ ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకో అనే మాట అత్యంత ప్రమాదకరమైనటువంటి మాట. అది పాపానికి సాదృశ్యంగా ఉంటుంది. ఇప్పుడు యాకోబు ఏం చేశాడు తెలుసా? తన పుట్టింటికి వెళ్ళడానికి బయలుదేరాడు. ఎంతో కొంత మనసు మారింది. ఒకవేళ నా అన్న చంపినా సరే అక్కడే చచ్చిపోతాను తప్ప ఇక్కడ ఉండను అనుకున్నాడు. మధ్యదారిలోకి వచ్చేసరికి ఇంకా మార్పు వచ్చింది. ఒకరోజు రాత్రి దేవుని సన్నిధిలో ప్రార్థించడం మొదలుపెట్టాడు. అది మార్పు కలిగినటువంటి గొప్ప ప్రార్థన. తన బ్రతుకులో చేసినటువంటి ప్రతిదాన్ని దేవుని దగ్గర ఒప్పుకోవడం మొదలుపెట్టాడు. ఆ రాత్రి దేవుని పాదాల దగ్గర అంగలార్చడం మొదలుపెట్టాడు. అంతేకాదు, పెనుగులాడడం మొదలుపెట్టాడు. ఇప్పుడు ఇంతవరకు నీవు నన్ను దీవిస్తే తప్ప నిన్ను వెళ్ళనివ్వనని దేవదూతను కట్టుగా పట్టుకొని ప్రాకులాడి ప్రార్థన చేసినటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. ఈరోజు నీవెందుకు వచ్చావో తెలుసా? నా పాపాలను క్షమించి, నా పాపాలను ప్రక్షాళన చేసి నా జీవితంలోకి మీరు రండి ప్రభువా అని దేవుణ్ణి చెప్పడానికి, దేవునితో చెప్పడానికి నీవు వచ్చావే తప్ప దేవుని మనసును మార్చడానికి కాదు. ఇప్పుడు యాకోబు చేసినటువంటి ప్రార్థన వలన యాకోబు బ్రతుకులో మార్పు వచ్చింది. యాకోబు ఇప్పుడు ఏమంటున్నాడు తెలుసా? తన అన్నదమ్ముడి దగ్గరికి వెళ్ళి ఏమన్నాడు తెలుసా? తన అన్నదమ్ముడి కంటే ఆశీర్వాదం ఎక్కువ ఉంది యాకోబు దగ్గర. డబ్బు ఎక్కువ సంపాదించుకున్నాడు, పశువులు ఎక్కువ ఉన్నాయి, ఆస్తిపాస్తులు ఎక్కువ ఉన్నాయి. కానీ తన అన్నదమ్ముడు వచ్చేసరికి తన అన్నదమ్ముడితో ఎక్కడా బిగురుగా మాట్లాడలేదు. కారణం ఏంటో తెలుసా? యాకోబు దేవునితో మాట్లాడినటువంటి మాట వల్ల, దేవుని దగ్గర చేసినటువంటి ప్రార్థన వలన యాకోబులో ఉన్నటువంటి గర్వం కంప్లీట్గా పోయి పశ్చాత్తాప మనస్సు కలిగింది. కలిగినప్పుడు తన అన్నదమ్ముడికి కబురు పంపించాడు. తన అన్నదమ్ముడు చంపుతాడేమో అని ప్రిపేర్ అయి ఉన్నాడు. కానీ తన అన్నదమ్ముడు ఏం చేశాడు తెలుసా? ఇన్ని రోజులు దూరం అయిపోయినటువంటి తన అన్నదమ్ముడు చూసి గట్టిగా కౌగులించుకున్నాడు, ఏడ్చాడు. నీవు నా తమ్ముడివే కదా, నేను నీ అన్నను కదా, నేను ఎందుకు చంపుతానని ఏశావు మనస్సును మార్చినటువంటి సందర్భమే పశ్చాత్తాప ప్రార్థన యొక్క అంశము. ఈరోజు మనం ఎందుకు వచ్చామంటే ఇక్కడ దేవుని మందిరంలో పశ్చాత్తాపడ్డానికి వచ్చాం.
ఈ ఉపవాసం దేని కొరకంటే నీ జీవితంలో నా జీవితంలో చేసినటువంటి దేవునికి వ్యతిరేకమైనటువంటి ప్రతి తప్పిదాన్ని దేవుని ఎదుట ఒప్పుకోవడానికి నీవు నేను వచ్చాం. ఎంతగా ఒప్పుకోవాలంటే ఒక తల్లి ప్రసవ వేదన పడినంతగా నీ బ్రతుకులో ఉన్నటువంటి పాపాన్ని ఒప్పుకొని దేవుని మందిరంలో విడిచిపెట్టి నీవిక్కడి నుంచి లేచి వెళ్ళేసరికి దేవుణ్ణి నీ ఇంటికి తీసుకొని పోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఖాళీగా వెళ్ళకూడదు. యాకోబు అన్నాడు, నన్ను నీవు దీవిస్తే తప్ప నిన్ను నేను వదిలిపెట్టను అన్నాడు. ఈరోజు నీవేమన్నాలో తెలుసా? ప్రభువా, నా ఇంటికి మీరు వస్తే తప్ప నేను నిన్ను మీ మందిరాన్ని విడిచిపెట్టి వెళ్ళను అనే పట్టుదలతో కూర్చోవాలి. ఎన్ని రోజులు కూర్చుంటావు? ప్రభునందు ప్రియులారా, నిజమైనటువంటి ప్రార్థన, నిజమైనటువంటి పశ్చాత్తాపము 5 నిమిషాల్లో కలిగే అవకాశం ఉంది, 10 నిమిషాల్లో కలిగే అవకాశం ఉంది. ఓ నెత్తు నోరు బాదుకోనవసరం లేదు. నీ హృదయంలో దేవుని మీద ఉన్నటువంటి, దేవునితో ఉంటానని చెప్పి వాగ్దానం చేసినటువంటి నీవు పాపాన్ని ఒప్పుకోగలిగితే నీ బ్రతుకులో నా బ్రతుకులో అనేకమైనటువంటి మార్పులు వస్తాయి. నీ జీవితంలో ఎంతవరకు జరగనటువంటి ప్రతి పని జరుగుతుంది. ఎంతవరకు మారను అనుకునే ప్రతి మనిషిని దేవుడు మారుస్తాడు. ఎంతవరకు అసాధ్యం అనుకున్నటువంటి ప్రతి పనిని కూడా దేవుడు జరిగిస్తాడు. ఎందుకో తెలుసా? పాపము ఎంతవరకు అయితే నీతో ఉంటుందో అప్పటి వరకు సాతాను నీతో ఉంటాడు. పాపాన్ని ఎప్పుడైతే విడిచిపెట్టే ప్రయత్నం చేస్తావో, పాపాన్ని ఎప్పుడైతే తోలనాడుతావో, పాపాన్ని ఎప్పుడైతే అసహించుకుంటావో, పాపాన్ని ఎప్పుడైతే బయటకు పంపించేస్తావో, పాపమా నీవు నా ఒంటిలో ఉండడానికి వీలు లేదని ఎప్పుడు అంటావో, వెను వెంటనే దేవుడు నీలోకి వస్తాడు. దేవుడు నీలోకి రావడం అంటే నీవు దీవించబడ్డమే. దేవుడు నీలో ఉండడం అంటే దీవించబడ్డమే. కనుక మనము తదుపరి ప్రార్థన చేయడానికి ముందు కొన్ని నిమిషాల పాటు మనందరమీ కూడా మన జీవితంలో చేసినటువంటి తప్పులను, మన జీవితంలో జరిగినటువంటి పొరపాట్లను, అవి ఏవైనా సరే వాటిని దేవుని మందిరంలో ఉపవాసములో ఉన్నటువంటి నీవు నేను ఒప్పుకుందాం. నేను పాపం చేయలేదు అనే ప్రతి ఒక్కరు కూడా పాపాత్ముడే. ఎందుకంటే పాపం చేయకుండా ఉండడం మనిషి యొక్క అవకాశం లేదే లేదు. ఎందుకంటే ప్రతి మనిషి పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మనము పుట్టుకతోటే పాప హృదయము కలిగిన వారమని ఆదాము అవ్వలు దేవుని ఆజ్ఞను మీరిన తరువాత వారి నుంచి సంక్రమించినటువంటి ప్రతి రక్తపు బొట్టు ప్రతి వంశములో కూడా జన్మతః కర్మతః పాపులము అంటాడు. దావీదు అంటాడు, బత్షెబాతో పాపము చేసిన తర్వాత తన సేవకుడిని దేవుడు పంపించి హెచ్చరిక చేసిన తర్వాత, అయ్యా పుట్టుకతోటే నా తల్లి నన్ను గర్భంలోనే పాపముతోటే నన్ను నా తల్లి గర్భము ధరించింది అని మాట్లాడతాడు.
కాబట్టి నీవు నేను పరిశుద్ధులము, నేను మంచిదాన్ని, నేను గొప్పోడిని, నేను మంచివాడిని అనుకోవడానికి అవకాశం లేదు. మనందరమీ దేవుని మహిమను పొందలేనటువంటి దౌర్భాగ్యపు స్థితిలో ఉన్నవారమే. కాబట్టి మనము తదుపరి ప్రార్థన చేసుకుందాం. చివరిగా దేవుని వాక్యాన్ని విందాం. ఈ మాటలు దేవుడు మన వినికిడిలో మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Thank you. Live.